హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అర్జున్ సుభద్రల యానివర్సరీ ఫంక్షన్లో ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ఆ ఫంక్షన్కి యామిని వస్తూ ఉంటుంది. అప్పుడు అతి అదితి యామినిని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ, నేను ఇక్కడ ఇంతలా బాధపడుతూ ఉంటే నీకు ఈ ఫంక్షన్స్ తక్కువయ్యాయా అని అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు యామిని, నేను వచ్చింది వాళ్ళ కోసం అనుకుంటున్నావా? నేను వచ్చింది నీ కోసం. నీ సంతోషానికి, నీ జీవితానికి అడ్డుగా ఉన్న దాన్ని అడ్డు తొలగించడానికే నేను ఇక్కడికి వచ్చాను అని యామిని హ్యాండ్ బ్యాగ్లో నుండి కొన్ని క్యాండిల్స్ని బయటకు తీస్తూ ఉంటుంది. ఇక వాటిని అదితికి చూపిస్తూ, నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఎలాగైనా సరే ఈ క్యాండిల్స్ కేక్ మీద వచ్చేలాగా చెయ్యి. అహల్యని ఆ క్యాండిల్స్ వెలిగించేలాగా చేస్తే అప్పుడు దాని ముఖం పేలిపోతుంది అని యామిని అదితికి చెప్తూ ఉంటుంది. తర్వాత అర్జున్ సుభద్ర కేక్ కట్ చేయబోతూ ఉంటారు. ఆ కేక్కి సంబంధించిన డెకరేషన్ అంతా కూడా అహల్య చూసుకుంటూ ఉంటుంది. అహల్యనే ఆ కేక్ మీద ఆ క్యాండిల్స్ని పెట్టి వెలిగించేసరికి ఒక్కసారిగా ఆ క్యాండిల్స్ పేలిపోవడంతో అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కుట్ర నుండి గౌతమ్ అహల్యని ఎలా కాపాడుతాడు తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.